ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
పరిమళ వాసన మన కొరకు తన్ను తాను దేవునికి బలిగాను అర్పించుకొనెను. అలాగుననే
ఈ చదవబడినటువంటి లేఖన భాగములో పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. ఇక్కడ రెండు పదాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి పరిమళము, రెండవదిగా బలి. పరిమళము అనే పదం ఇది యేసుక్రీస్తునకు సూచనగా మనకు కనిపిస్తుంది. పాత నిబంధన గ్రంథములో పరిమళము, బలి అనేది మనము చూడగలుగుతూ ఉన్నాం. దానికంటే ముందుగా మనం గ్రహించవలసిన మాట ఏమిటంటే, పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి, మన కొరకు దేవునికి, మన కొరకు తన్ను తాను, మన కొరకు, మన కొరకు అనే పదము కనిపిస్తుంది. మనకు తెలిసిన వాక్య భాగం ఏమిటంటే, మత్తయి సువార్తలోని మాట మనం చూడగా 20వ అధ్యాయము 28వ వచనాన్ని మనం గమనించినప్పుడు మన కొరకు అనే పదం కనిపిస్తుంది.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు,
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను.
పరిచారము విమోచన క్రయధనము.
అనేకులకు ప్రతిగా తన ప్రాణము ఇవ్వడానికి వచ్చినాడు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇవ్వడానికి వచ్చినాడు. ప్రాణము అనగా రక్తము, ప్రాణము అనగా రక్తము. ఇది నా రక్తము అని అన్నాడు 26:28లో. 26:28లో ఇది నా రక్తము అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఇది నా రక్తము, ఇది నిబంధన రక్తము. అనేక ప్రాచీన ప్రతులలో క్రొత్త నిబంధన అని పాఠాంశం, క్రొత్త నిబంధన అని పాఠాంశం. నిబంధన రక్తము అన్నాడు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యోహాను 1:29లో మనం చూస్తాం. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. గొర్రెపిల్ల రక్తం, ఆయన గొర్రెపిల్లగా కనిపించాడు. ఆయన రక్తమంతయు కూడా దారపోశాడు మానవ పాప క్షమాపణ నిమిత్తం, విమోచన నిమిత్తం రక్తము చిందించాడు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదు, జరగదు అనే వాక్య భాగం మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. రోమాపత్రిక 3:25లో, రోమాపత్రిక 3వ అధ్యాయం 25 వచనములో, పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలెనని, ఆయన తన నీతిని కనపరచవలెనని పూర్వము అనే దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. కాబట్టి దేవుణ్ణి ఎరగని దినాలలో చేసిన పాపము దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచినాడు. ఆయనను కరుణాధారముగా ఆయన బయలుపరిచినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. 5వ అధ్యాయము వచనం 8లో కూడా చూస్తే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు అని ఉంది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినాడు. మనం పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోవుట, ఆయన చనిపోయాడు, పాపుల కోసమై ఆయన చనిపోయినాడు అని మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:14లో, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:14లో
క్రీస్తు ప్రేమ మమ్మును
క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది.
ఎలాగనగా అందరి కొరకు
ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరూ మృతి పొందిరనియు అని ఉంది.
అందరిలో
క్రీస్తు ప్రేమ మమ్మలను బలవంతము చేయుచు ఉన్నది. అందరి కొరకు ఒకడు మృతి పొందెను. అందరి కోసము ఒకడు మృతి పొందాడు. ఆ ఒక్కడే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందరి కోసం, కొందరి కోసం కాదు, ఫలానా వాళ్ళ కోసం కాదు, ఫలాని వారి కోసం కాదు, అందరి కోసము ఆయన మృతి పొందినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, మృత్యుంజయుడై ఆయన తిరిగి లేచినాడు, ఆయన తిరిగి లేచాడు. హెబ్రీ 9:14 ప్రకారంగా హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 14 వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవంగా దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. నిత్యుడగు ఆత్మ ద్వారా, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తం, నిర్దోషి యొక్క రక్తం. ఆయన నిర్దోషి అని వాక్యం చెబుతోంది. నేను నిర్దోషి యొక్క రక్తము చిందించితిని అన్నట్టుగా తను తానే అప్పగించుకొనెను. ఆయన అప్పగించుకొనుట ఇందులో మనం చూస్తాం. 10వ అధ్యాయం 10వ వచనములో యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఆ చిత్తాన్ని బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. 14వ వచనం, ఒక అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణునిగా చేసి ఉన్నాడు. ఒక అర్పణ ద్వారా ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఒక అర్పణము చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణునిగా చేసి ఉన్నాడు. ఆయన సంపూర్ణునిగా చేసి ఉన్నాడు. ఒక్క బలి అర్పించి, అవునా, ఒక్క బలి అర్పించి అప్పటి నుండి తన శత్రువుల తన పాదములకు పాదపీఠంగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడు ఆయను అని ఉంది. ఒక్క బలి అర్పించి ఆయన బలైనాడు, ఆయన అర్పించబడ్డాడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. పేతురు మొదటి పత్రిక 2:24లో, పేతురు మొదటి పత్రిక 2:24లో మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను అని ఉంది. చాలు. ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. తానే, అవునా, మన పాపాలు మ్రాను మీద మోసాడు. శిలువ మాను మీద ఆయన మన పాపాలను మోసాడు. కాబట్టి ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, ఆయన మ్రాను మీద మోసెను అని ఉంది. ఆయన మ్రాను మీద మోసెను అని ఉంది. 3వ అధ్యాయం 18 వచనంలో, 3:18లో దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బతికింపబడి పాపముల విషయములో ఒక్కసారి శ్రమ పడెను. మనలను దేవుని యొద్దకు తేవడానికి, మనలను దేవుని యొద్దకు తేవడానికి అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడినాడు. శరీర విషయంలో చంపబడ్డాడు. ఆయన శరీరాన్ని చంపారు, శరీరం చంపారు కానీ ఆత్మను కాదు. అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు అనే మాట ఉంది కదా. మరి ఆయన చంపబడ్డాడు, ఆత్మ విషయంలో బ్రతికించబడ్డాడు అని ఉంది. ఆత్మ విషయంలో బ్రతికించబడ్డాడు. శరీర విషయంలో చనిపోయినాడు, ఆత్మ విషయంలో బతికించబడ్డాడు. శరీరము చనిపోయింది, ఆత్మ బతికి ఉంది, ఆత్మ బతికి ఉంది. కాబట్టి ఇది బలిగా అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మనం చెప్పుకున్నట్టుగా పరిమళము అనే పదం క్రీస్తుకు సూచనగా ఉంది అని పాత నిబంధన అర్పణలను గుర్తు చేస్తూ ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది పాత నిబంధన భక్తులను లేదా పాత నిబంధన అర్పణములను ఇది గుర్తు చేస్తూ ఉంది. పరిమళము అనేది మనకు అర్థం కావాలి. లేవియకాండము 1వ అధ్యాయము 9వ వచనం. లేవియకాండము మొదటి అధ్యాయము 9వ వచనములో దాని అంతరములను కాళ్ళను నీళ్ళతో కడగవలెను, అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలగునట్లు యాజకుడు దానంతయు బలిపీఠం మీద దహింప వలెను అని ఉంది. 13వ వచనం చూడండి. 13వ వచనం కూడా దాని అంతరములను కాళ్ళను నీళ్ళతో కడగవలెను, అప్పుడు యాజకుడు దానినంతయు తెచ్చి బలిపీఠం మీద దానిని దహింపవలెను, అది దహన బలి అనగా యెహోవాకింపైన సువాసన గల హోమము అని రాయబడింది. వచనం 17 కూడా చూడాలి. 17లో కూడా మనం గమనించగా అతడు దాన్ని రెక్కల సందున దాన్ని చీల్చవలెను, గాని అవయవ విభాగములను విడదీయకూడదు. యాజకుడు బలిపీఠం మీద అనగా అగ్ని మీద కట్టెల పైని దాన్ని దహింపవలెను, అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం. యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం అని ఈ మూడు వచనం మనం చూస్తాం. ఒకటి 9వ వచనము, 2 13వ వచనము, 3 17వ వచనంలో యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. దేవుడు ఏది అంగీకరిస్తాడు అంటే ఇంపైన సువాసన గల హోమం ఆయన అంగీకరిస్తాడు. ఆయనకి ఇష్టమైంది ఆయన అంగీకరిస్తాడు.
ఆది కాండములో మనం చూస్తాం కదా, ఆది కాండము 4:4లో ఇక్కడ ఆరాధికులు మనకు కనిపిస్తారు ఇద్దరు.
హేబెలు కూడా తన మందలో తొలిచూలు
ఏబేలు కూడా తన మందల తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
యెహోవా హేబెలు
యెహోవా ఏబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము ఏబేలు అర్పించినాడు. అవునా? ఏబేలు అర్పించాడు. అది దేవునికి ఇష్టమైంది. దేవుడు ఇష్టపడినాడు. దేవుడు ఇష్టపడినాడు. దేవుడు ఇష్టపడేది దేవునికి మనం చేసేవారుగా ఉండాలి. అందుకనే ప్రభు ఇలాగా చెప్పినాడు కదా, యోహాను సువార్త 4వ అధ్యాయంలో 23వ వచనములో, యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనములో, అయితే
అయితే యథార్థముగా ఆరాధించువారు
యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడే వచ్చి ఉన్నది.
ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు అది ఇప్పుడునే వచ్చి తన్ను ఆరాధించువారు.
తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని. ఎట్టివారు కావాలంటే దేవునికి తన్ను ఆరాధించువారు అంటే యథార్థముగా ఆరాధించువారు. యథార్థముగా ఆరాధించువారు తండ్రి కోరుచున్నాడు. అట్టివారు కావాలని తండ్రి కోరుచున్నాడు. యెహోవాకు ఇంపైన హోమము అర్పించే వారే కావాలని ఆయన కోరుతూ ఉన్నాడు. హేబేలు ఆ పని చేశాడు, భక్తులు ఆ పని చేశాడు. మనము కూడా దేవునికి ఇష్టమైన ఆరాధన చేసేవారుగా ఉండాలని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. అందును బట్టి పరిమళమైన బలిగా ఆయన అర్పించుకున్నట్టుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, యెహోవాకు ఇంపైన సువాసన గల హోమమును అర్పిస్తున్నామా? ఆయన కోరినట్లుగా మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? ఆయనకి ఇష్టమైన ఆరాధన చేస్తున్నామా అనేది మనము గమనించే వారుగా ఉండాలని దేవుని వాక్యం చెబుతూ ఉంది. మన ఆరాధన యథార్థమైన ఆరాధన అయి ఉండాలి. అదే తండ్రి కోరుచు ఉన్నాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మనం స్తుతిస్తూ ఆరాధించుచు ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.